రైతులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. 2026 సంవత్సరం జనవరి 15వ తారీఖు ఈరోజు. సో పేపర్ వాళ్ళు ఇక్కడ చూడొచ్చు, పతంగులు, సంక్రాంతి సింబల్ అన్నమాట. పాలు పొంగించడం ఆంధ్రలో స్పెషల్ అనమాట. సో ఆంధ్రాలో మన తెలంగాణ కంటే సంక్రాంతి పండుగ చాలా ఘనంగా జరుపుతారు. సో ఇక్కడ ఈరోజు పేపర్కు సెలవు కాబట్టి రేపు రాదన్నట్టు కూడా చెప్పారనమాట వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్న ఫోటో ఉపాధి హామీ పథకం పేరు మార్చారు కదా, దాని పేరు వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అని అండ్ అజీవికా మిషన్ అని పెట్టారనమాట. దాని పేరు ఇంగ్లీష్లో విబిజీ రామ్జీ అని ఉపాధి హామీ పథకం పేరు మార్చారు. సో ఇంతకుముందు 100 రోజుల పని ఉంటే ఇప్పుడు 125 రోజులు అని చెప్పేసి మైక్ ద్వారా చెప్తున్నట్టు ఇచ్చారనమాట. సో ఇప్పుడు గ్రామాలు విపత్తుల నుండి రక్షణ విధానాలు ప్రారంభిస్తాయని చెప్పేసి కొత్తగా ఈ పథకం ద్వారా గ్రామాలు ఇంకా చాలా డెవలప్ అవుతాయని చెప్పినాడు. ఇక్కడ ఈ అవ్వ తాత ఇద్దరు కూడా పనికిపోయారు, ఒండ్రుమట్టి తీస్తున్నట్టు మనం ఫోటోలో చూడొచ్చు అనమాట. సో ఇక ఇది వచ్చేసి బీసీల వాటా 31.4 అంటే మున్సిపల్ చైర్మన్లు ఉన్నాయి కదా, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ ఎలక్షన్లలో బీసీలకు 31.4% ఇచ్చారనమాట. 121 మున్సిపల్ చైర్మన్ పదవుల్లో బీసీలకు 38 పదవులు వచ్చినాయన్నమాట. కార్పొరేషన్లలో 30% సీటు రిజర్వ్డ్. సో చైర్మన్లు ఏమో 31, కార్పొరేషన్లు ఏమో 30% రిజర్వేషన్ ఇచ్చారనమాట బీసీలకు. చైర్పర్సన్లు, మేయర్లు, వార్డుల రిజర్వేషన్ల సంఖ్య ఖరారు. నోటిఫికేషన్ విడుదల చేసిన పురపాలక శాఖ. సో ఎక్కడ ఏ మున్సిపాలిటీ ఎవరికి వచ్చింది, మీరు కౌన్సిలర్ ఎవరు, కార్పొరేటర్ ఎవరు అనేది ఆల్రెడీ రిజర్వేషన్ వచ్చేసింది అనమాట. సో దానికి అనుకూలంగా ఎలక్షన్ ఎన్నికల సందడి స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ ఈమె చూస్తారు కదా, సంక్రాంతి స్పెషల్ సంక్రాంతి అని చిరంజీవి గారి పెద్ద బిడ్డ అనమాట ఈమె. సో తమిళనాడుకి ఇచ్చారు, తమిళనాడు ఆయన పెళ్లి చేసుకున్నది. సో ఈమె సంక్రాంతి పండుగకు వాళ్ళ డాడీ సినిమా రిలీజ్ అయింది కాబట్టి దాని గురించి మాట్లాడుతుంది అనమాట. సో ఇక్కడ నరేంద్ర మోడీ చూడొచ్చు మనం, ఢిల్లీలో ప్రధానమంత్రి గారు ఎల్ మురుగన్ నివాసంలో జరిగిన వేడుకల్లో పొంగలి వండుతున్న మోదీ. ఈ తమిళ ఇట్లా పొంగలి వండుతారనమాట. ఇట్లా ఇట్లా పాలు వంగించి ఇట్లా వండకం స్పెషల్ అనమాట ఆంధ్రులకు తమిళులకు. సో మన తెలంగాణలో ఇది చాలా తక్కువ గ్రామాల్లో ఉంటుంది, కానీ ఈ ఆంధ్ర తెలంగాణ అది ఆంధ్ర తమిళనాడులో ఫేమస్ కాబట్టి తమిళనాడుకు చెందిన కేంద్ర మంత్రి వాళ్ళ ఇంట్లో ప్రధానమంత్రి గారు ఇట్లా చేస్తారనమాట ఇది. సో గ్లోబల్ ఫెస్టివల్ పొంగల్ సంక్రాంతిని అంతర్జాతీయ పండుగగా ప్రకటించాలన్నట్టు చెప్తున్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దాడులకు అమెరికా రెడీ, ఖతార్ సైనిక స్థావరం నుంచి బయలుదేరిన సైనికులు, iranలో ఉధృతమైన నిరసనలు. అక్కడ iranలో అన్ని ధర్నాలు సమ్మెలు జరుగుతున్నాయి కదా, సో అమెరికా ఇన్వాల్వ్ అవుతుంది అనమాట. సో అమెరికా అంటే ఈ ప్రపంచానికి పెద్దన్న లాంటిది కాబట్టి ఎక్కడ ఏం జరిగినా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. సో అక్కడ చాలామంది చనిపోతారు అనమాట, చంపేస్తారు అనమాట iranలో. వాళ్ళందరూ రక్షించడానికి అని చెప్పేసి ఇప్పుడు అమెరికా బయలుదేరింది. అతి త్వరలో నాకు తెలిసి ఆ దేశం అధ్యక్షుని కూడా వాళ్ళు చంపేస్తారని భావిస్తున్నా. సో ఎప్పటి నుంచో కన్నేసారు ఆయన మీద, ఇప్పుడు మంచి ఛాన్స్ దొరికింది కాబట్టి ఈసారి వదిలిపెట్టారు అనమాట ఆయన. నోటీసులు గుబులు, 5 జిల్లాల తహసీల్దారు రెవెన్యూ సిబ్బందులు ఆందోళన. ఈ భూభారతి పోర్టల్ అక్రమాలు జరిగినాయి కదా, చలాన్ గవర్నమెంట్ కట్టకుండా వీళ్ళే కొట్టేసారు కదా దొంగలు. ఇటువంటి జరిగినప్పుడు వీళ్ళంతా ఎంఆర్ఓలు, ఎంఆర్ఓల కింద పనిచేసే డిప్యూటీ ఎంఆర్ఓలు వాళ్ళంతా ఉంటారు కదా ఆపరేటర్స్, అందరు కూడా గుబులు తీసుకున్నారు అనమాట. అరే ఏడ దొరుకుతామో మనం, ఏడ జైలుకు పోతామో, మన ఆస్తులు ఎక్కడ సీజ్ అవుతాయని చెప్పేసి గవర్నమెంట్ ఖచ్చితంగా గుర్తుపడుతుంది. గుర్తుపట్టి ఈ డబ్బులతో వాళ్ళు ఏమేమి కొన్నారు, ఏం కొన్నారు, ఇంతకుముందు వాళ్ళ ఆస్తులు ఎంత, మొత్తం ఏసీబీ కూడా రైడ్ చేస్తుంది. కేసులు అయితే అందరు కూడా రెడీగా ఉండాలన్నమాట. So NTV input editor arrest. వీళ్ళు టీవీ వాళ్ళు ఒక మంత్రి గురించి అనవసరమైన వార్తలు, అసత్య వార్తలు రాశారని చెప్పేసి నిన్న కేసు జరిగింది. సో దానికి సంబంధించి అరెస్ట్ చేస్తారనమాట విలేకరిని. సో తప్పుడు వార్తలు రాస్తే కేసులు అయితే ఏమని కోసం రాస్తే కన్నా ఇటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు ఎవడు కాడనమాట. చైర్మన్ ఓనర్, టీవీ ఓనర్ ఏమో ఏమన్నా ఉన్నాడు, అందులో పనిచేసిన వాళ్ళు జైలు పాలయ్యారు అనమాట. మళ్ళీ కొత్త జిల్లాల లొల్లి, రాష్ట్రంలో మండలాల పునర్విస్తీకరణకు సర్కారు నిర్ణయం. కొత్త జిల్లాలు ఉన్నాయి కదా, 33 జిల్లాలని దాన్ని 17 జిల్లాలు చేస్తారా, 18 చేస్తారా, 20 చేస్తారా, 25 ఉంచుతారా అనేది డౌట్ ఉందన్నమాట. సో తగ్గిస్తారు, చాలా మటుకైతే జిల్లాలు తగ్గిస్తారు. ఉట్టి పెద్ద మొత్తంలో జిల్లాలు అయినాయి అనమాట. సో కొన్ని అనవసరమైన జిల్లాలు ఉన్నాయని చెప్పేసి భావిస్తారు కాబట్టి వాళ్ళన్నింటిని తీసి పడేస్తారనమాట. తీసి పడేసి అవసరమైన వాటిని ఉంచుతారనమాట. ఇక్కడ పంది అఖిల ఏంది ఇది, ప్రతిపక్షం అధికార పక్షం, తెలంగాణ సంక్రాంతి పోటీలు, రెండు కోడి పుంజులు అన్నమాట. ఇక్కడ కేసీఆర్, ఇక్కడ ఈ పుంజు కేసీఆర్ అనుకోవచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి అనుకోవచ్చు అని ఫోటో ఇచ్చారనమాట కార్టూనిస్ట్. నెక్స్ట్ వచ్చేసి హైవేపై మౌనవేదన, దేశంలో టెలికాం బ్లాక్ స్పాట్ గుర్తింపు. నెట్ వస్తలేదంట హైవేలో కనుక ప్రయాణం చేస్తుంటే, మనం హైదరాబాద్ నుంచి బెంగళూరు పోవాలంటే చాలా ఏరియాలలో నెట్ వస్తలేదు, నెట్ కోసం దండలాడుతున్నారు అన్న కార్ ఆపుకొని అని ఇచ్చారనమాట. సో చాలా మటుకు ఇంకా పరిధి పెంచాలి, నెట్వర్క్ పెంచాలన్నట్టు చేస్తారనమాట. సో సోషల్ మీడియాలో ఎవరికి వ్యతిరేకంగా అంటే ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పకూడదని డీజీపీ గారు చెప్తున్నారు అనమాట. సో కొన్ని వార్తలు చాలా సెన్సిటివ్ వార్తలు ఉంటాయన్నమాట. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు అనమాట. సో గ్రామాలకు త్వరలో 260 కోట్లు విడుదల, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్నారు అనమాట. 260 కోట్లు రిలీజ్ చేస్తారంట మళ్ళీ. నిన్న స్టేట్ గవర్నమెంట్ చేసింది కదా, సో ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి పతంగులు ఎగరేస్తారు. గురుకుల ప్రవేశ గడువు గురుకుల పిల్లలకు అప్లై చేయడానికే 21 తారీఖు వరకు ఉందని ఇచ్చారు పేపర్కు. సో ఎగుమతుల్లో తెలంగాణ జోష్, జీపీఏల మాయాజాలం, సంగారెడ్డి జిల్లాలో భూభారతి పోర్టల్లో కొత్త తరహా అక్రమాలు, విచారణ చేపట్టాలని. ఈ భూముల రిజిస్ట్రేషన్ కాదు, ప్లాట్ల రిజిస్ట్రేషన్లో కూడా అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఇచ్చారనమాట. చూడాల, కమిటీ వేసారు, ఆ కమిటీ ఎంతవరకు బయటకు తీస్తుంది ఏందనేది. ఇందులో మా తప్పేంటి? నిబంధన మేరకు చలాన్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ల కుంభకోణాలు, అధికారుల నోటీసులపై రైతుల ఆగ్రహం. ఈ భూములు ధరలు పైసలు కొట్టేసారు కదా, కొట్టేసినప్పుడు ఆ దొంగలను పట్టుకోకుండా రైతులు ఎవరైతే అమాయక రైతులు ఉంటారో, మొత్తం డబ్బులు కట్టిన రైతులు ఉంటారా, ఆ రైతులకు కూడా నోటీసులు ఇచ్చారనమాట. ఆ రైతులకు ఏం తెలియదు, వాళ్ళు ఎంత లచ్చ అయింది ఫీజు అంటే లచ్చ కట్టారు. కానీ వాడు ఏం చేసిండు, 1000 రూపాయలు గవర్నమెంట్ కట్టి 99,000 వాడు తిన్నాడు, మీసే వాడు తిన్నాడు. కాబట్టి వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ భూములు సీజ్ చేయాలి. కానీ ఈ రైతులకు ఇచ్చారనమాట. 10 ప్లాట్లకు సంబంధించి ప్రభుత్వ నిబంధనల మేరకు మీ సేవ వ్యక్తి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఫీజు చెల్లించిన తర్వాతనే స్లాట్ ఓపెన్ అయింది. ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బు రాలేదని మాకు నోటీసులు ఇవ్వడం ఏంటి? ఆ విషయంలో ఏదో ప్రభుత్వం చూసుకోవాలి, రికవరీ చేసుకునే బాధ్యత సర్కార్దే. జనగామ రైతు చెప్తున్నాడు అనమాట. 10 ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయ్యాడంట. ఆ 10 ప్లాట్లకు డబ్బులు కట్టినాడు. కానీ వాడు మధ్యలో తిన్నాడు కదా మీసేవాడు, వాడు తిన్నాడు అంతే గవర్నమెంట్ కూడా తెలుసు. కానీ మళ్ళీ రైతులకు నోటీస్ ఇచ్చిందంట. చెప్తాడు అనమాట, ఈయన ఎట్లా కట్టింది డబ్బులు, అకౌంట్ తన కొట్టిండా ఎట్లా కట్టిండా మొత్తం చెప్తాడు. 100% ప్రూఫ్ చూపిస్తాడు. వాళ్ళు రైతులు బయట పడతారు. కానీ మీసేవాడు మాత్రం దొరికిపోతాడు అనమాట. ఏఐ మరింత మమేకం, రాబోయే రెండేళ్లలో ఉద్యోగుల రోజువారీ విధులు బాధ్యతలను కీలక పాత్ర. ఏఐ ఎక్కడ చూసినా హల్చల్ చేస్తుంది సాఫ్ట్వేర్ రంగంలో. ఇప్పుడు సాఫ్ట్వేర్ మీదనే డిపెండ్ అయింది ప్రపంచం మొత్తం. అన్నీ ఎక్కడ చూసినా సాఫ్ట్వేర్ వాడకుండా లేదనమాట. హాస్పిటల్ నుంచి పెద్ద పెద్ద బ్యాంకులు అన్నీ కూడా సాఫ్ట్వేర్ వాడుతున్నాయి కదా. అట్లా ఏఐ ఉపయోగిస్తారు అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇంకా 2 నెలల్లో, రాబోయే 2 నెలల్లో ఇంకా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ నక్సలైట్లు 29 మంది లొంగిపోయారు నిన్న. దమ్మగూడెం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లాలో ఛత్తీస్గఢ్లో లొంగిపోయారు అనమాట 29. విషప్రయోగంతో కుక్కలు హతం, కామారెడ్డి జిల్లాలో ఘటన. ఈ కుక్కలను చంపేసినట్ట సర్పంచ్ల మీద కేసు అయిందనమాట. ఎట్లా చంపేసినంటే దానికి గుల్కలో పెట్టి చంపేసినట్టుంది. ఇక్కడ ఈ పెద్ద మనిషికి ఏమైంది? చైనా మాంజ గొంతు కోసుకొని వ్యక్తి మృతి. కాళ్లకు మాంజ చుట్టుకొని మహిళ గాయాలు, మెదక్ జిల్లాలో ఘటన. ఈ మాంజ చుట్టుకొని చనిపోయాడు అనమాట ఆయన. చాలా డేంజర్ అది, వాడొద్దు. అందుకనే చైనా మాంజని బ్యాన్ చేశారనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సంక్రాంతి గోవుకు పూజ చేస్తుందన్నమాట ప్రధానమంత్రి గారు. ఇక్కడ చూస్తున్నాం మనం. ప్రకృతిని కాపాడుకోవాలన్న సందేశం ఇస్తుంది సంక్రాంతి. స్పెషల్ ఏంటంటే ఢిల్లీ ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడి. ఢిల్లీలో కేంద్ర మంత్రి మురుగన్ నివాసంలో పొంగల్ వేడుకలు, గోపూజ చేసిన. సో నిన్న అక్కడ సెంట్రల్ మినిస్టర్. సో ఇవి ప్రధానమంత్రి గారు పాల్గొన్న కార్యక్రమం అది. సో గ్రీన్లాండ్ సొంతం కావాల్సిందే, ఇంకా దేనికి ఒప్పుకోను trump, నాటో సహాయపడాలని వ్యాఖ్య. గ్రీన్లాండ్లో వెలువెత్తున్న నిరసనలు. గ్రీన్లాండ్ మేము ఎట్టి పరిస్థితుల్లో తీసుకుంటాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, నాటో కూడా మాకే సహకరించాలని చెప్తున్నారు అనమాట. దాడులకు అమెరికా రెడీ, ఖతార్ సైనిక స్థావరం నుంచి బయలుదేరిన సైనికులు. సో అమెరికా ఆర్మీ మొత్తం కూడా iran కు దగ్గరలో పోతుందన్నమాట. దగ్గర పోయి బాంబులు గురి పెడతా అనమాట. గురి పెట్టి వాళ్ళు అనుకున్న లేపి పడేసి అవన్నీ నిరసనలు బంద్ చేపిస్తాయి అనమాట. ఇక్కడ రైలుపై పడిన భారీ క్రేన్ అంట. రైలు మీద క్రేన్ పడి ప్రమాదం అంట. 31 మంది చనిపోయారంట. థాయిలాండ్లో జరిగింది ఇది. సో ఆ క్రేన్ అక్కడ ఎందుకున్నది, ఆ రైలు దీని కిందంగా అవుతున్నది. మరి ఆ క్రేన్ కనిపెట్టుకుని ఉన్నదా ఏందో కానీ వాళ్ళ టైం బాగాలేనట్టుంది. ఇక్కడ వార్త చూస్తున్నాం, పులి దాని ఫ్యామిలీ లెక్కలు తీస్తారంట. తెలంగాణలో ఈ నెల 19 నుంచి 26వ తేదీ వరకు నిర్వహణ అంట. పులులు ఎన్ని ఉన్నాయి, మొత్తం దాని పులి పిల్లలు ఎన్ని ఉన్నాయి, మొత్తం లెక్క పెడుతున్నారట. సో ప్రపంచంలోనే అతిపెద్ద పులుల గణనకు రంగం సిద్ధం. ప్రపంచం మొత్తంలో కూడా ఎన్ని పులులు అని చెప్పేసి లెక్క పెడతారనమాట. పులుల సంఖ్య పెరిగిందనమాట. ప్రపంచంలో అడవుల్లో నివసిస్తున్న పులుల జనాభాలో 75% కంటే ఎక్కువ భారత్లోనే ఉన్నాయంట. ఈ ప్రపంచంలో ఉన్న పులులన్నీ కూడా మన భారతదేశంలోనే 75% కంటే ఎక్కువ ఉన్నాయంట. సో పులుల దేశం భారతదేశం అంటే పులులకు పుట్టినిల్లు అనమాట ఇది. సో నెక్స్ట్ నిగూఢ లేయర్ గుట్టు జాబు కనికట్టు. సో మొత్తం సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కోర్సులు మారుతున్నాయి. ఇన్పుట్ అవుట్పుట్ హిడెన్ లేయర్ సామర్థ్యం పెంపు, ఎమర్జింగ్ కోర్సుల్లో సరికొత్త పజిల్స్, ఐఐటీల పరిశోధనలు వెల్లడి, ఇంజనీరింగ్ కోర్సుల్లో మార్పుల దిశగా ఏఐసిటిసి సూచన. సో బీటెక్ ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలకు కూడా కోర్సులు మార్చాలి, ఈ విధంగా గవర్నమెంట్ అంటే మార్చాలి, సిలబస్ మార్చాలి, వాళ్ళు చదువుకున్నది ఒకటి అక్కడ జాబ్కు పనికొస్తలేదని చెప్పేసి ఆలోచన చేస్తారనమాట గవర్నమెంట్. సో నెక్స్ట్ వచ్చేసి భూతాపం బెరడు తీస్తాయి. చదరపు మీటర్ బెరడులో 6 లక్షల కోట్ల సూక్ష్మజీవులు, ఏటా కోట్లాది టన్నుల కార్బన్ బెరడు సూక్ష్మజీవులు. ఇది భూతాపం గురించి అంటే భూమి వేడి గురించి అది వార్త.
సో నెక్స్ట్ వచ్చేసి దూరమైన సాంప్రదాయాలు, పల్లెల్లో క్రమంగా తగ్గుతున్న సంక్రాంతి సందడి. ఒకప్పుడు సంక్రాంతి అంటే గంగిరెద్దులతో ఇట డూడు బసవన్న ఆట ఆడేది, ఇప్పుడు కనిపిస్తలేవు అని చెప్పేసి ఇచ్చారనమాట. అలనాటి సంక్రాంతి పండుగ నిర్వహణ తీరే వేరు. గ్రామాల్లో హరికీర్తనలు ఆలపించే హరిదాసుల సందడి, సయ్యాటలతో సందడి చేసే డూడు బసవన్నలు, కళాకారులతో గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద పండుగ హుషారు. సో అప్పటిలాగా జరగట్లేదు అని చెప్పేసి ఇచ్చారు. మొత్తం మీద నిజంగా కూడా వాస్తవానికి చూస్తే సంక్రాంతి పండుగ అప్పటిలాగా జరుగుతలే అనమాట. ఇవన్నీ గంగిరెద్దులు కూడా వాళ్ళ కుల వృత్తి బంద్ చేసుకొని వేరే వృత్తులు అయ్యారనమాట. పిట్టల దొరలు, పగటి వేషగాళ్ళు. అప్పుడప్పుడు పిట్టల దొరలు అంటే వాళ్ళు చేసేది తక్కువ చెప్పేది ఎక్కువ ఉంటాయి కదా మాటలు, అట్లా ఉంటారు వాళ్ళు పిట్టల దొరలు అంటారు అనమాట. సో అటువంటి పిట్టల దొరలు, పగటి వేషగాళ్ళు వచ్చేదనమాట. ఇప్పుడు ఎవరు వస్తలేరని ఇచ్చారనమాట. బుడుబుక్కలు వేసామంటే ఇట్లా ఉంటుండే అనమాట. సో అందుకనే ఎవడనంటే ఏరే బుడుబుక్కల మాటలు మాట్లాడక రాదు అంటారంటే లేదా అప్పటికరకు తాత్కాలికంగా చెప్తుంటారు అనమాట జోలి దాని గురించి. సో ఈ పక్షులు చిట్టి వలస చెరువులో తక్కువగా కనిపిస్తున్న పక్షులు, ఈ పక్షులు తక్కువ వచ్చినాయంటే ఈసారి గూడు చెదిరిన వలస పక్షులని ఇచ్చారనమాట. ఇవి నెక్స్ట్ వచ్చేసి మట్టి నుంచి బంగారం, మట్టిని టబ్బుల్లో వేసి శుభ్రం చేస్తున్న మహిళలు. సత్యసాయి జిల్లా రామగిరి వాసులు మట్టి నుంచి బంగారం వెలికి తీస్తున్నారంట. మట్టిని ఒక కుటుంబం అంతా కలిసి 10 రోజుల్లో నీటిలో కడిగితే తులం బంగారు దొరుకుతుందంట. మట్టిలో బంగారు దొరుకుతుందంట. సో ఆ కుటుంబం అంతా కూడా కలిసి 10 రోజులుగా నా మట్టిని ఆ నీళ్ళలో కడిగితే తులం బంగారు దొరుకుతుందంట. ప్రస్తుతం మార్కెట్ 1,00,000 దాటి 1,50,000 దగ్గర ఉంది. మట్టిని నమ్ముకున్న రామగిరి వాసుల జీవితాలు బంగారంగా మారాయన్నాడు. కోలార్ గోల్డ్ కేజీఎఫ్కి అనుబంధంగా ఉండే Bharat Gold Mines Limited company Ramagiri గనుల నుంచి బంగారాన్ని గనులను తెరిపించేందుకు బంగారం వెలికి తీశారు. ఒకప్పుడు బంగారం వెలికి తీసే అంటే ఏరియాలో కంపెనీ, ఆ కంపెనీ బంద్ అయిందంట. కానీ ఇప్పుడు మళ్ళా జనం ఆ మట్టిని శుభ్రం చేసి బంగారు తీస్తారంట. నిజంగానే ఇది రాయలసీమలో ఉందన్నమాట, పుట్టపర్తి సాయిబాబా జిల్లాలో. సో రామగిరి అనే ఊర్లో ఉందన్నమాట అది. ఒక సినిమా ఉంది కదా కేజీఎఫ్లో బంగారు ఎట్లా తీస్తారో కానీ అట్లా ఇక్కడ కూడా ఉండేనట, కానీ ఇప్పుడు బంద్ అయిందంట అది. సో ఈ ఎక్కువలందరూ కూడా సంక్రాంతి పండుగకు ముగ్గులేసి పంపించారు. మంచిగా ఉన్నందుకు అలా ముగ్గులు పేపర్కి ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంది ఇది, బుధవారం మకర సంక్రాంతి సందర్భంగా ప్రయాగరాజ్ వద్ద సంగమంలో భక్తుల పుణ్యస్నానాలు. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో జరిగిందనమాట ఇది. సంక్రాంతి పండుగ సందర్భంగా నదిలో స్నానం చేస్తారు. అమృతసర్లోని గోల్డెన్ టెంపుల్లో ఓ భక్తుడు పుణ్యస్నానం. ఇక్కడ నదీ స్నానాలు చేశారనమాట చాలామంది. కెనడాలో పంజాబీ వ్యాపారవేత్త హత్య. కెనడాలో పంజాబ్కు చెందిన ఆయనని చంపేశారనమాట. సో వ్యాపారం చేస్తాడంట. ఆ ఊర్లోకి పైసలు లేకుంటే చంపి పడేస్తారు. గన్నులు ఉంటాయి, గన్నులు తీసుకొని కాల్చి పడేశారనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఉపా కేసులు. ఇంట్లో ఉండాలంటారు, వంట చేయాలంటారు, ఉత్తరాది బాలికలకు అదే చెబుతుంటారు. డిఎంకే నేత దయానిధి మారన్ వివాదాస్పద స్పీకర్. సో తేజ్ ప్రతాప్ ఇంటికి లాలూ ప్రసాద్ సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్న లాలూ ప్రసాద్ చిన్న కొడుకు అన్నమాట. ఆయన ఇంటికి పోయిండు అనమాట ముసలాయన. బిష్నోయ్ గ్యాంగ్ వెనుక భారత ప్రభుత్వ హస్తం, ప్రభుత్వం తరపున ఆ ముఠా పనిచేస్తుంది. కెనడా పోలీసుల సంచలన ఆరోపణలు. బిష్నోయ్ గ్యాంగ్ అనేది ఆ గ్యాంగ్కి మొత్తం సెంట్రల్ గవర్నమెంటే ఫండింగ్ చేస్తుంది అన్నట్టు ఇచ్చారనమాట. ఇది చరిత్ర పిల్లలు చదువుకోనికి ఇచ్చారనమాట పేపర్ అవి. సో ఇవి ఈరోజు ప్రధాన వార్తలు వచ్చేసి. ఈరోజు నాకు తెలిసి పేపర్లకు సెలవు అనమాట, రేపు వార్తలు రావన్నమాట.